హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి jewelry అండి. ఇది మా తమ్ముడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడండి నా మ్యారేజ్ డేకి. ఇలా ఉంటుంది చూడండి, లక్ష్మీదేవులు వచ్చినాయి సైడ్కి ఇలాగా red and green white stones వచ్చినాయి. ఇంత కాంబినేషన్ వచ్చింది చూడండి. గ్రీన్ కలర్ పూసలు కూడా వచ్చినాయి. ఇదైతే లుక్ అదర్స్ అండి. దీని పిక్ సైడ్ ఇస్తాను, కోడ్ ఇలా ఉంటుంది. సేమ్ అలాగే మా పాప కోసం, ఆమె క్లాసికల్కి వెళ్తుందండి. అర్జెంటుగా కావాలి అంటే నాకు సెట్ దొరకలేదు క్లాసికల్ది, అందుకోసమని నేను ఇది తీసుకున్నా meeshoలో. కొంచెం పెద్దగా హెవీగా ఉండాలి కదా, అందుకోసమని. చూడండి, ఇదైతే లాంగ్ది. ఇంకొకటి వచ్చేసి ఇది షార్ట్ అండి దానిలోనే. ఇది అయితే నేనైతే వేసుకోలేదండి, మా పాప కోసమే కొన్నా ఇది. ఆమె క్లాసికల్కి వెళ్తుందని ఆ రోజు ప్రోగ్రామ్ ఉందనేసి కంపల్సరీ కావాలని చెప్పింది మేడం ముందే. నాకు అది బయట ఎక్కడ దొరకలేదు, అందుకోసమని నేను ఈ jewelry తీసుకున్నా meeshoలో. దీని పాపడి చైన్ ఇలా వచ్చింది. ఇదే చూడు, బాగుందండి. ఇవి ఆమె వేసుకుంది, మంచిగా అనిపించినాయి అంట. గ్రీన్ కలర్ డ్రెస్ కాంబినేషన్లో వేసుకుంది, అది కాక బాగుంది ఆమెకైతే. ఇది కంప్లీట్ సెట్. ఇంకొకటి చూపిస్తా వడ్డానం, అది తక్కువ కాస్టే అండి. ఇంకొకటి వచ్చేసి ఇక చూడండి, ఇది నడుము వడ్డానం. ఇది కూడా మా పాపకే, నేను ఎక్కువ వేసుకోనండి. ఇది మా పాపదే. ఇది మొత్తం క్లోజ్ చేసి పెట్టింది దీన్ని. ఇది ఎక్కడ పడేసిందో ఏమో. ఆమె అన్నీ తీస్తుంటుంది పెడుతుంటుంది మా పాప. చూడండి ఇలా ఉంటుంది. ఇది కూడా తక్కువ కాస్టే అండి, సైడ్ ఇస్తా మీకు పిక్. ఇప్పుడు ఉన్న వాటిల్లో మనము వేసుకున్నవి ఎలాగో వేసుకుంటలేం కదా, తక్కువ కాస్ట్లోనే మనం meeshoలో పర్చేస్ చేసుకోవచ్చండి. ఇలా చూడండి, ఇది వడ్డానం లక్ష్మీదేవిది. ఆమెకి నిండుగా ఉండాలనేసి నేను ఏదో ఫంక్షన్కి కొన్నా అండి. ఇది బాగుంది, ఓకే.
మ్యాట్ ఫినిషింగ్ టైప్ ఉంది. ఇంకా ఫైనల్గా ఇది మొత్తం వచ్చేసి ఆమె jewelry అండి. ఎందుకంటే ఆమె క్లాసికల్ వెళ్తుంది కదా, ఆమె జుట్టు కోసమని నేను ఇవి కొన్నాను. చూడండి, ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. ఇది ఇట్లా జుట్టుకి ఇలా పెడతారు కదా, ఫ్రంట్ వచ్చేసి ఇలా. ఒకటి పోగొట్టేసి ఇది 9 ఉంటాయి మామూలుగా అయితే, 8 ఉన్నాయి. ఇదైతే క్వాలిటీ అండి, చాలా బాగుంది. తక్కువ కాస్టే పడింది, తీసుకోవచ్చు. అప్పుడు ఆమెకి క్లాసికల్ ప్రోగ్రామ్ ఉందని ఇవన్నీ కొనాల్సి వచ్చింది నేనైతే. ఇందులో మీకేవి నచ్చినాయో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.